కొబ్బరి పీచుతో సాధారణంగా కొబ్బరి తాళ్లను తయారు చేస్తారు. మరి అదే కొబ్బరి పీచుకి అందమైన రూపమిచ్చి ఇంటిలో అలంకరించుకునే బొమ్మలు చేస్తే ఎలా ఉంటుంది? సరిగ్గా ఇదే ఆలోచనతో కొబ్బరి పీచుతో బొమ్మలు తయారు చేసి అమ్మడం ప్రారంభించారు Konaseema జిల్లాకు చెందిన ఓ యువకుడు. ఈ బొమ్మలను మార్కెట్లో అమ్మకానికి పెడితే ప్రజల నుంచి విశేషమైన స్పందన వస్తుంది. ఇంతలా ప్రజలను ఆకర్షిస్తున్న ఈ బొమ్మల కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణంగా కొబ్బరిని మనం తింటూ ఉంటాం, కానీ కొబ్బరితో ఇంకేమేం చేయొచ్చు అని ఆలోచిస్తే చాలా చేయొచ్చు. సో దానికి నిదర్శనంగా నిలుస్తుంది ఆ Konaseema కు చెందిన ఆక్సిజన్ అనే సంస్థ. కొబ్బరి పీచుతో చాలా రకాల బొమ్మలు తయారు చేస్తున్నారు. ఈ బొమ్మలు అనేవి కూడా సహసిద్ధంగా ఉండడం వల్ల ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా ఆ ప్రకృతిలో కలిసిపోతాయి. వీటి ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆ ప్రజలందరూ కూడా వీటిని ఆదరించాలని చెప్తున్నారు.
కొబ్బరి చెట్లకు గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. ముఖ్యంగా Konaseema జిల్లాలో అయితే కొబ్బరి తోటలు విరివిగా ఉంటాయి. దీంతో అక్కడి కొబ్బరి ఉత్పత్తులు ఎక్కువగా లభిస్తాయి. సాధారణంగా కొబ్బరి పీచుతో తాళ్లు తయారు చేస్తారు. కానీ కొబ్బరి పీచుతో వినూత్నంగా ఏదైనా చేయాలనే ఆలోచన వచ్చింది Konaseema జిల్లా పాసర్లపూడి గ్రామానికి చెందిన గంగాధర్ అనే యువకుడికి. అనుకున్నదే తడువుగా కొబ్బరి పీచులతో విభిన్నమైన బొమ్మల వ్యాపారం ప్రారంభించారు. ఇందుకోసం నాబార్డ్ సిఓఐఆర్ బోర్డు నుంచి ట్రైనింగ్ తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన ఈ వ్యాపారానికి ఆక్సిజన్ అనే పేరు పెట్టారు. మార్కెట్లో ఈ బొమ్మలను అమ్మకానికి పెడితే ప్రజల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. ఈ నేపథ్యంలో మహిళలకు బొమ్మల తయారీలో ట్రైనింగ్ ఇచ్చి వారికి ఉపాధి కల్పిస్తున్నారు. కొబ్బరి పీచుతో తయారు చేయడం వల్ల ఈ బొమ్మలు పర్యావరణ రహితంగా ఉంటాయి. ఎలాంటి ప్లాస్టిక్ లేకపోవడంతో ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. సేవ్ నేచర్ కాన్సెప్ట్తో ఈ బొమ్మల్ని తయారు చేస్తున్నారు. Konaseema జిల్లాలో పలు చోట్ల ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి బొమ్మలను విక్రయిస్తున్నారు. సొంతంగా గ్రామ్ దుకాణ్ పేరుతో ఓ షాపును కూడా నడుపుతున్నారు. కొంతమంది మహిళలకు ఉపాధి కూడా కల్పిస్తున్నారు.
కొబ్బరి పీచుతో రకరకాల హోమ్ డెకరేట్కి ఉపయోగపడే విధానంగా మేము ఐటమ్స్ తయారు చేస్తున్నాము. అలాగే ఇంటి దగ్గర ఉండే ఆడవాళ్ళకి ఉపాధి కల్పించడం కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత చేయించి ఇలా మేము స్టాల్స్కి వచ్చినప్పుడు వాటిని తీసుకొచ్చి మేము మార్కెటింగ్ చేస్తున్నాం ఇవి. అలాగే కొబ్బరితో ఇవే కాకుండా తినే పదార్థాన్ని కూడా కోకోనట్ బర్ఫీ అని డెకరేట్ చేసే వస్తువులు అన్నీ కూడా మేము తయారు చేస్తున్నాం. ఇది సేవ్ నేచర్ కాన్సెప్ట్. ఇది పిల్లలకి ఒక ప్లాస్టిక్ బొమ్మ కొనిస్తే వాళ్ళు వాడుకుని పడేస్తే అది ఎర్త్ పాడవుతుంది. ఇది ఒక త్రీ మంత్స్ ఒక మన ఇంట్లో ఉండి డస్ట్ పట్టి పడేసిన నేల పాడవకుండా ఉంటుంది కదా, దీనివల్ల నేలలో ఇంకిపోతుంది. మెయిన్ అది మెయిన్ కాన్సెప్ట్, అది ఫస్ట్ మా కాన్సెప్ట్. దాంతో ఇలా చేసి వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, మాకు బిజినెస్ అవుతుందని చెప్పేసి మేము దీన్ని ఈ రకంగా ట్రై చేస్తున్నాం.
ఎలాంటి యంత్రాలు ఉపయోగించకుండా కేవలం చేతులతో మాత్రమే ఈ బొమ్మలు తయారు చేస్తున్నారు. అందువల్ల వీటి తయారీకి ఒకటి నుంచి రెండు రోజుల సమయం పడుతుంది. పూర్తిగా పర్యావరణ రహితం కావడంతో ప్లాస్టిక్తో తయారు చేసే బొమ్మలతో పోల్చుకుంటే వీటి ఖరీదు కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ వీటిని ఇష్టంగా కొనేవారి సంఖ్య పెరుగుతుందని నిర్వాహకులు చెప్తున్నారు. మార్కెట్లో తమ బొమ్మలకు లభిస్తున్న ఆదరణతో వ్యాపారం కొనసాగిస్తున్నామని అంటున్నారు.
అంటే వాళ్ళు ట్రైనింగ్ వరకు ఇవ్వగలుగుతారు. ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత ఈ యాక్టివిటీని మన భుజాల మీద వేసుకుని ఎదరికి తీసుకెళ్తేనే ఇక్కడ యాక్టివిటీ నిలబడుతుంది. గతంలో వాళ్ళు అయితే ట్రైనింగ్ ఇచ్చారు, కొంతమందికి ట్రైనింగ్ కూడా వాళ్ళు చేశారు. ఇంకా ఇందులో ఏంటంటే వాల్యూ అడిషనల్, అలాగే మార్కెటింగ్ సపోర్ట్, ఇవన్నీ కూడా వస్తే అక్కడ ఇంకా దీని క్రేజ్ ఇంకా బాగా పెరగడానికి ఒక అవకాశం ఉంటుంది అన్నమాట. మీ ద్వారా ఏంటంటే ఏదో ఎవరైనా చూసినా ఎవరైతే ఉన్నారో పెద్దలందరూ కూడా ఇంకా ఆ ఏరియాలో ఇంకా మార్కెటింగ్ సపోర్ట్ చేయగలిగితే ఇంకా బాగుంటుంది మా ఉద్దేశం అన్నమాట.
మరోవైపు దేశవ్యాప్తంగా ఉన్న లేపాక్షి షాపుల్లో ఈ బొమ్మల్ని విక్రయించడానికి లేపాక్షి సంస్థ ముందుకు వచ్చింది. నాబార్డు నుంచి కూడా ఈ వ్యాపారానికి గుర్తింపు లభించడంతో మరింత క్రేజ్ పెరిగింది. ఇటీవల విజయవాడలో జరిగిన ఖాదీ సంతలో ఏర్పాటు చేసిన ఈ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
సో నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీటిని వచ్చి చూడడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కొనుక్కోవాలని, చేనేత ఉత్పత్తులకు కానీ స్థానికంగా తయారవుతున్న ఉత్పత్తులకు కానీ ప్రతి ఒక్కరు కూడా చేయూతనిస్తే అదే ఆత్మనిర్భర్ భారత్ వైపు మనం ముందుకు వెళ్ళే మున్- ముందుకు వెళ్ళేందుకు కూడా వీలుంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మాత్రమే కాదు, మరొక నాలుగు నగరాల్లో కూడా ఈ ఖాదీ సంతలు కూడా జరుగుతున్నాయి. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా వీటిని వినియోగించుకోవాలి. కెమెరా పర్సన్ ఆదిల్తో ప్రసాద్ ఆకుల, విజయవాడ.